Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేయండి, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి, అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మా ఫేస్బుక్ పేజ్లో అయితే ఎప్పటికప్పుడు జాబ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తామండి. ఒకవేళ మేము వాట్సాప్లో మిస్ అయితే మా ఫేస్బుక్ పేజ్లో మాత్రం ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి చేస్తూ ఉంటాం అనమాట. సో ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్తే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ క్రీడాకోట్లో 359 కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. వీటికి సంబంధించి వాళ్ళకి కావాల్సింది కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ అండి, 339 ఉన్నాయన్నమాట. ఇందులో పురుషులకు 295, మహిళలకు 44 పోస్టులు ఉన్నాయి. అర్హత మెట్రికులేషన్ ఉత్తీర్ణతో పాటు సంబంధిత క్రీడలో ప్రతిభ, నిర్దిష్ట శారీరక వైద్య ప్రమాణాలు కలిగి ఉండాలి. హెడ్ కానిస్టేబుల్ జనరల్ డ్యూటీలో 20 ఉన్నాయన్నమాట. ఇందులో పురుషులకు 19, మహిళలకు 1 పోస్టు ఉన్నాయన్నమాట. అర్హత 10+2 ఉత్తీర్ణతో పాటు సంబంధిత క్రీడలో ప్రతిభ, నిర్దిష్ట శారీరక వైద్య ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు జనవరి 13, 2019 నాటికి 18 నుంచి 23 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు సడలింపు ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం physical standard trial, physical efficiency test ఆధారంగానే తీసుకుంటారు. దరఖాస్తు విధానం ఆఫ్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తులకు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు కనుక మనం చూసుకుంటే 100 రూపాయలు ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ జనవరి 13, 2019. పూర్తి వివరాలకు స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు. ఆ వెబ్సైట్ http:/crpf.gov.in. And దాంతోపాటు బెంగళూరు ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న National Institute of Rock Mechanics ఒప్పంద ప్రాతిపదికన కింద పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో వీటికి సంబంధించి మొత్తం ఖాళీల సంఖ్య 20 ఉన్నాయండి. ఒప్పంద కాల వ్యవధి కనుక మనం చూసుకుంటే 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది. ప్రాజెక్ట్ అసోసియేట్లో 5 ఉన్నాయి, ప్రాజెక్ట్ ఫెలోలో 5 ఉన్నాయి, ప్రాజెక్ట్ టెక్నీషియన్లో 5 ఉన్నాయి, ప్రాజెక్ట్ అసిస్టెంట్లో 5 ఉన్నాయి. అండ్ అర్హత పోస్టులను బట్టి ఎస్ఎల్సి, ఐటీఐ, ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో డిప్లొమా, బీఈ, బీటెక్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఖచ్చితంగా ఉండాలి. వయో పరిమితి 40 ఏళ్ళు మించకుండా ఉండాలండి. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. చివరి తేదీ 11/1/2019. అండ్ దీనికి సంబంధించి వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. మీరు కనుక అప్లై చేసుకోవాలి అనుకుంటే వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. ఆ వెబ్సైట్ www.nirm.in. So friends, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే జాబ్స్ సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీరు కనుక మా సుమన్ టీవీ jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా పర్వాలేదు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.